ఈరోజు ఎంతో బాధాకరమైన రోజు. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి, ఆవిర్భించినప్పటి నుంచి నిన్నటి వరకు, చివరి శ్వాస ఉన్నంత వరకు పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి పి సాయిబాబా గారు. ఆయన ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఎన్టీఆర్ అభిమానిగా పార్టీలో చేరడం, అక్కడి నుంచి అనునిత్యం పార్టీ కోసం పనిచేయడం, పార్టీ కోసం ఎనలేని సేవలు అందించాడు. చివరి రోజుల్లో కూడా నడవలేని పరిస్థితిలో ఉంటే వీల్ చైర్లో వచ్చి పార్టీ ఆఫీసులో కూర్చొని పార్టీకి పనిచేశాడు. ఒక కమిట్మెంట్తో పనిచేసిన వ్యక్తి. రెండుసార్లు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ఫిజికలీ ఛాలెంజ్డ్ కార్పొరేషన్కి చైర్మన్గా పనిచేయడం, అదే మాదిరిగా అనేక విధాలుగా పార్టీ పదవుల్లో ఉండడం, ప్రభుత్వంలో భాగస్వామి కావడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశారు. ఇటీవల కొంత సుస్థి కావడం, ఆ సుస్థి అయినప్పుడు ఆయన మామూలుగా ఫిజికలీ హ్యాండిక్యాప్గా ఉంటాడు. అలాంటప్పుడు ఒక దగ్గర పడడం, అది సకాలంలో వైద్యం చేయించుకున్నారు కానీ ఇంకా సమర్థవంతంగా చేయించుకోవాల్సింది. ఆయన చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది. ఒక కుటుంబ సభ్యుడిని కోల్పోయినంత బాధ ఉంది. ఎందుకంటే నేను ఎప్పుడొచ్చినా పార్టీ ఆఫీసులో స్వాగతం పలుకుతూ నిరంతరం పార్టీ కోసం పనిచేశారు. పార్టీ అధికారంలో ఉన్నా అపోజిషన్లో ఉన్నా పార్టీయే కుటుంబంగా పనిచేసిన వ్యక్తి. అందుకని ఆ కుటుంబానికి కూడా హామీ ఇచ్చాను. వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలని పరిష్కారం చేసి మళ్ళీ ఆ కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యత ఒక కుటుంబ పెద్దగా, తెలుగుదేశం పార్టీ అధినేతగా నేను తీసుకుంటాం. అదేవిధంగా కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సాయిబాబా మరణం పట్ల నేను చాలా బాధపడుతూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అన్ని విషయాలు మళ్ళా మాట్లాడు. ఆపుకోండి, ఆపుకోండి.